Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లె గ్రామంలో శ్రీ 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 రెడా కాసిం స్వామి పీర్ల పండుగ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. గిత్త కంబైండ్ గిత్త. తెల్లపాడు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి వీరి చిరునామా. ఈ న్యూ కేటగిరీ విభాగంలో కంబైండ్ జతగా ఈరోజు బాదినేపల్లిలో ఆడడం జరుగుతుందండి. కంబైండ్ జత కాసిం బుల్స్ అండి. కాసిం బుల్స్ పొద్దుటూరి గాలిబ్ గారి న్యూ కేటగిరీ గిత్తతో కంబైండ్ జత అండి ఈ జత. మరి ఈరోజు ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈ బాదినేనిపల్లె గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. ఎంత అద్భుతమైన ప్రదర్శన ఇస్తుందండి న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత.